హాయ్ ఫ్రెండ్స్, నేను రేపటి నుంచి నా సెకండ్ ఛానల్లో డైలీ 6 అవర్స్ లైవ్ చేస్తున్నా బ్రో, లైవ్ చేస్తున్నా ఫ్రెండ్స్. నా లైవ్ ఎవరైతే మిస్ అవ్వకూడదు అనుకుంటారో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, సెకండ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయాల్సిందే పేక.
పాట పాడే ఏంటి బ్రో, అదేదో మేమ్లో రాదని పాడాడు బ్రో పాట.
అండ్ నేను వాడే 18+ language only for fun already నేను క్లియర్గా మెన్షన్ చేసిన అండ్ ఆల్రెడీ వీడియో కూడా చేసిన ఇంతకుముందు. So this is completely real entertainment, real entertainment. మనం మూవీస్కి వెళ్ళేది ఎంటర్టైన్మెంట్ కోసం. సో అందుకే నేనేంటంటే నా ఆడియన్స్ మంచిగా చిల్ అయిపోవాలా, నా స్ట్రీమ్ చూసినప్పుడు చిల్ అయిపోవాలా.
అదే ఆయన రాదని ఆడినట్టుంది. టీచర్ సర్వర్ తెలుసు బ్రో, devil నేను చూసా ముందే, నిజానికి ముందే చూసాను నేను.
So that is the only reason I use 18+. So not to hurt anybody by using 18+ language.
20, 30 పోతుంది.
And in game అంటారా, మనం ఆడేదే బొమ్మల గేమ్.
రికాల్
సో బొమ్మలకి రియల్ పర్సన్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బొమ్మలను ఆడతా, గుద్ద దెంగతా, అన్నీ చేస్తాను నేను అట్లా. సో బొమ్మల ఆట వేరే ఉంటుంది, బొమ్మలు ఆడుకునే ఆట వేరే.
డెవిల్ చూసా బ్రో, ముందే చూసాను.
రియల్ లైఫ్కి రియల్ లైఫ్కి చాలా తేడా ఉంటుంది. సో నేను ఎక్కువ ఎనిమిని కొట్టేస్తే తిట్టి వాడదేంగతా, అమ్మ కాడికి చక్క కాడికి, ఎందుకంటే లెక్క పెడతా నేను.
అదే అన్న హిందీ వాళ్ళు కూడా తిడతారు కదన్నా, అప్పుడు అవి ఫరక్ పడదు.
So that is Punju style.
హిందీ వాళ్ళు తిడితే Hindi వాళ్ళు ఏమో సూపర్ చాట్లు వేసుకుని తిట్టించుకుంటారు,
The only reason behind scolding is to entertain you people అంతే. Why? Because you have to enjoy the stream, you have to enjoy అంతే. అది మన మూవీకి వెళ్ళేది ఎందుకో మీకు తెలుసుగా, అది that is only for fun.
అది సరదా.
6
So మీకు ఇష్టమైతేనే చూడండి, కష్టమైతే చూడకండి, not a problem. And already mention in the title clearly 18+,
అది car
ఎవరున్నా ఇక్కడే ఉన్నారు.
so not a problem. అది
వాళ్ళే వస్తారు.
ఎక్కడున్నారు రాయలు?
ఇక్కడ కింద రిడ్జ్లో లేరు.
బ్లాక్ పాండా టైం అవుట్ ఇవ్వండి సార్, మోడరేటర్ sir.
ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్త సబ్స్క్రైబర్స్, కొత్త కొత్త ఫాలోవర్స్ వస్తారు కాబట్టి మీ అందరికి తెలియాలి what is Punju.
Team open thanks for sir bro.
నేను గేమ్లో ఉన్నట్టు రియల్ లైఫ్లో ఉండను, అది మీకు ఆల్రెడీ తెలుసు, చాలా మందికి తెలుసు మనకి.
ఏ కింద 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 బాబులు
ఎక్కడ గుంటనకల బావలు సై సై నై నై ఏడా ముయి
నైన్ నైన్
నేను ఏం చేస్తున్నాడని చూస్తున్నా.
ముయి ఏయ్ బావల సయ్యా, ఏ మర్దల సయ్యా, రింబోలా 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 సై సై నేను దుంకుతా నై నై ప్యాకెట్ ఆడతా నీకు రాను ప్యాకెట్.
ఎక్కలేకపోతున్నాడు ఇంజక్షన్ ఇంజక్షన్ పడు కిందకి వెళ్ళి.
సో అదనమాట రియల్ లైఫ్కి రియల్ లైఫ్కి చాలా తేడా ఉంటుంది.
జిలేలే జిలేలే
సో మనము గేమ్లో బిహేవ్ చేస్తే గేమ్ లెక్కనే ఉండాలి, రియల్ లైఫ్లో బిహేవ్ చేస్తే రియల్ లైఫ్ అట్లా ఉండాలి.
వాళ్ళ బోట్ చీఫ్, వాళ్ళ బోట్ ఎక్కడ ఉంది చీఫ్?
అది ఉన్నారా?
వాటితో సూపర్ చేసినట్టు తెచ్చుకుంటా. వాళ్ళ బోట్ ఉంది ఆ లెఫ్ట్ లో.
ఏమన్నా
ఏమన్నా క్యాంపర్సా బేటా?
క్యాంపర్ కదరా పాప, ఎక్కలేకపోయారు.
అమ్మ నీళ్ళకి ఎందుకు దిగాల గుద్ద తెంగించుకోనికి? రా గడ్డలు ఉన్నాయి లోపల,
ఆహా వాళ్ళు రొటేట్ చేస్తారు, బోట్ లో వచ్చారు. ఇక్కడ బోట్ ఉంది ఇటు సైడ్.
గడ్డలు ఉన్నాయని చెప్పి బోట్లు వచ్చారు. ఆగబెట్ట ఆగబెట్ట, గ్రేడ్తో చంపుతున్నావు.
గడ్డపార గడ్డపార
హీలింగ్ సెకండ్
ఏడున్నారు ఏడున్నారు చెప్పు నాకు.
కనిపించలేదా కొడుకు?
లేదు అభి thank
and మళ్ళీ చెప్తున్నా, మీటప్స్ లేవు బ్రో, ప్లీజ్
జిఎఫ్ఎక్స్ ఎందుకు వద్దా?
అలవాటు చేసుకుంటున్నాడు.
మీటప్స్ లేవు, అర్థం చేసుకోండి మీరు కూడా. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసినా ఆల్రెడీ మీటప్స్ అనేసరికి 4 స్క్వాడ్లు 5 స్క్వాడ్లు వస్తున్నాయి మీటప్కి.
ఫస్ట్ ఓన్లీ స్కోప్ పెట్టుకున్నాడు.
సో మేము గేమ్ ఆడింది ఏం లేదు బ్రో, మీరు అర్థం చేసుకోవాలా. మీకు కొట్టాలనిపిస్తే వచ్చి కొట్టేయండి, ఫరక్ పడదు. ఎందుకంటే బొమ్మ ఆట లేదు, బొమ్మలాట, బొమ్మలు బొమ్మలు కొట్టుకుంటే ఫరక్ పడదు.
ఏమన్నా ఉన్నారు ఎదురు.
ఏ ఎనిమిస్ ఎనిమిస్ ఏడు రైడు
నరుకుతున్నాడు ఈరోజు.
పోతన్నా చోరీ చేశాడన్నా.
దినాడి రెడ్డి అన్న ఏడబ్ల్యూ ఉంది.
ఉంది వాళ్ళ దగ్గర ఆల్రెడీ.
ఉంది బేటా, ఉంది, ఏడబ్ల్యూ ఉంది. మనం ఆడేదే బొమ్మలాట. సో బొమ్మలు బొమ్మలు కొట్టుకుంటే ఫరక్ పడదు బ్రో. బొమ్మలకి రియల్ పర్సన్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా, రియల్ లైఫ్కి రియల్ లైఫ్కి అది.
ఇక్కడ 6x ఉంది ఇక్కడ.
సో బొమ్మలాట ఆడేటప్పుడు బొమ్మలాటనే ఆడదాం. అది మీకు కావాలంటే కొట్టాలనుకుంటే కొట్టేసేయండి వచ్చి, No meetups please.
కింద ఉందా 6x అయినా మీకు ఉందా?
Game ఆడలేకపోతున్నాం.